హరే కృష్ణ. సో మేము ప్రశాంత్ ప్రభుజీ, వృషాలిని మాతాజీ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. మా జపా గ్రూప్ టీం మొత్తం. హరి బోల్.
చిన్న బాబు.
హరి బోల్.
అలా కాదు మాతాజీ, మీరు ఇప్పుడు చేసేవాళ్ళు కాదు, స్లోగా ఎప్పుడంటే అప్పుడు రిలాక్స్ అవ్వండి. నిదానంగా అది మన సాధన చేస్తా ఉంటే మన ఆధీనంలోకి వస్తాయి ఇవి. మనం వదిలేస్తే రావు. రావు.
ప్రభుజీ, ఇవన్నీ గ్రూప్ లో మీరు చెప్పాలి ప్రభుజీ. మన వాళ్ళు కొత్త వాళ్ళు చాలా, మీరు చెప్పాలి.
మా మాతాజీ చెప్తారు, మా మాతాజీ చెప్తారు.
కొత్త వాళ్ళు చాలా మంది వస్తున్నారు. మీరు చెప్పారనుకో ఎంత ఇన్స్పిరేషన్ ఉంటుంది. 1000 మంది వస్తున్నారు.
ఇప్పుడు నాకు అర్థమైంది కృష్ణ అసలు నాకు ఓ భేదాలు ఇవన్నీ కాదు, కానీ నాకు అర్థమైంది మూడే మూడు పాయింట్లు. ఏమంటే ఫిజికల్గా మనం ఎక్సర్సైజ్ చేస్తాం అంటే చేపిస్తున్నారు కాబట్టి ఒకటి.
అవును,
ఫుడ్ అదేమంటే ఆర్గానిక్ ఫుడ్ లాంటిది నెంబర్ 1.
హైజీనిక్.
మనం మంత్రాలు తంత్రాలు వేదాలు ఇవన్నీ అక్కర్లా, హరే కృష్ణ మహామంత్రం ఎన్నిసార్లు అయినా జపించు.
హరి బోల్.
ఈ మూడు చాలు కదా జీవితానికి.
హరి బోల్.
ఇవి చెప్పాలి ప్రభుజీ, ఇవన్నీ చెప్పాలి మీరు తప్పకుండా.
కన్నయ్య ఏమంటారంటే, ఎక్కడా లేని నేను జపంలోనే ఉన్నా అంటారు.
ఉపనిషత్తులు ఇచ్చినటువంటి ఓన్లీ కలియుగం కొరకు ఇచ్చినటువంటి మంత్రం హరే కృష్ణ మహామంత్రం.
హరి బోల్.
దీనికి ఎటువంటి రూల్ లేదు, నియమాలు లేవు. ఈవెన్ కూర్చోవటం, లేవటం, పడుకోవటం, పడుకున్నా చేయొచ్చు, లేచినా చేయొచ్చు, స్నానం అయినా చేయొచ్చు, స్నానం కాకుండా చేయొచ్చు. అలాగని స్నానం కాకుండా చేయమని కాదు, శుచిగా ఉండాలి.
మనమే మారుతాం ప్రభుజీ.
కాకపోతే చెయ్యకుండా ఈవెన్ వాష్రూమ్ లో కూడా చేయొచ్చు. అటువంటి ఏమి నియమాలు లేకుండా ఉన్నటువంటి ఈ మంత్రం అన్నమాట.
మంత్రం
అందుకని దీన్ని ఇస్కాన్ గాని మన చైతన్య మహాప్రభు గాని అడాప్ట్ చేశారు.
అదొకటి ప్రభుజీ, ఇది భిక్షాటన చేయడానికి ఓ కష్టపడాల్సింది ఏముంది దాంట్లో?
చాలా బాగా చెప్పారు ప్రభుజీ. హరి బోల్, హరి బోల్ చెప్పండి
మనకి
హరి బోల్.
నేను చెప్పింది కాదు, మీరు విన్నదే.
అయినా మాకు తెలుసుకున్నాం కదా ప్రభుజీ.
చేయరు, వినరు. ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళు వినవాళ్ళు కాదు, విన్న వాళ్ళు కామెంట్ చేయండి.
ప్రశాంత్ ప్రభుజీ, pranavananda prabhu సాంగత్యంలో ఉండి ఉండి pranavananda prabhuji లాగానే మాట్లాడుతున్నారు.
నేను కాదు,
ఆయన సాంగత్యంలో ఉండి మీరు కూడా అలానే చెప్తూ ఉన్నారు.
చల్లగా ఉంటారని చెప్తారు మీ గురించి మాతాజీ.
దొరుకులు ఎదుర్కొంటూనే ఉంటున్నాం లైఫ్ లో. తప్పకుండా ప్రే చేయండి. మీరు అందరూ చాలా మంచి భక్తులు.
కాదు ప్రభుజీ, కాదు ప్రభుజీ, మీరు ఆదిలాబాద్ డివోటీస్ ప్రణవానంద ప్రభుకి దొరికినటువంటి గొప్ప సేవకులు.
మీ అందరి ప్రేయర్స్
నిజంగా అసలు మీ అందరికీ
మీ సేవ ఇంకెవరూ చేయలేరు ప్రభుజీ.
అంటే అలా అని కాదు, అంటే మేము కళ్ళారా చూసాం కాబట్టి చెప్తున్నాం.
గొప్పతనం మీరు అలా
హరే కృష్ణ. సో చూస్తున్నారు కదండి, ప్రశాంత్ ప్రభుజీ వాళ్ళ ఇంట్లో చాలా అంటే చాలా మంచి మంచి విషయాలు ప్రశాంత్ ప్రభుజీ ద్వారా విన్నాం. అండ్ మేమందరం కూడా అసలు అంటే ఒక గెస్ట్ లాగా వచ్చి కూర్చున్నామనే లేకుండా మా ఇంటికి మేము వచ్చాము అన్నట్టుగా సరదాగా స్నాక్స్ తింటూ కబుర్లు చెప్పుకుంటూ ఎంత అంటే మన ఓన్ హౌస్ అయితే ఎలా ఫీల్ అవుతామో అలా ఫీల్ అవుతూ ఉన్నామన్నమాట. అలా ప్రభుజీ మమ్మల్ని అంత మాతాజీ కానీ ప్రభుజీ కానీ అంత కంఫర్ట్గా ఉండేలాగా ట్రీట్ చేస్తారండి మా జపా గ్రూప్ మెంబర్స్ అందరినీ. మేమైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం వీళ్ళ సాంగత్యం మాకు దొరికినందుకు. నిజంగా మరొకసారి ప్రణవ ప్రభుజీకి కోటి కోటి ధన్యవాదాలు. మాకు ఇలాంటి గొప్ప భక్తుల్ని, గొప్ప సేవకుల్ని పరిచయం చేసి వాళ్ళని చూసి మేము ఇన్స్పైర్ అయ్యేలాగా చేసినందుకు thank you, thank you so much Prabhuji. Hare Krishna.
నిజంగా ప్రభుజీ, నిజంగా మీ అందరి ప్రేమను భరించలేకపోతున్నాం మేము.
ఓవరాల్ ఏమైనా తప్పులైతే క్షమించండి.
అయ్యయ్యో.
మా వల్ల ప్రభుజీ, మా వల్ల ఏమైనా తప్పు జరిగితే ప్లీజ్ క్షమించండి.
లేదు లేదు, మీరేం చేస్తారు పాపం, వచ్చినా మంచిగా అంత దూరం నుంచి వచ్చారు పాపం.
బయట ఉందా?
అంటే ప్రణవ ప్రభు చేస్తున్నటువంటి కృషి అటువంటిది అనమాట. ఆయన నిరంతరంగా అక్కడ ఎంత బిజీ ఉంటాడు, ఇంకా మనకు అందరి గురించి ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటాడు. ఏం చేయాలి, ఏం చేయాలి, ఇంకా ప్లాన్స్ వేస్తూనే ఉంటాడు.
నెక్స్ట్ యాత్ర ఎక్కడ ప్రభుజీ?
ఇక ఇప్పుడు ప్రభుజీ ఇప్పుడు ఫ్రీ అయింది కదా, ఇక ఇప్పుడు ప్లాన్ చేయాలి. హరే కృష్ణ.
ఇక్కడ ఎంత ఫ్రీగా, ఎంత స్వేచ్ఛగా, ఎంత మంచిగా
ఏది పంపిస్తున్నా.
మా లైఫ్లో ఒక పార్ట్ అయిపోయింది ఆదిలాబాద్.
ప్రభుజీ ఆదిలాబాద్ ఎందుకు కలవరిస్తారా?
మరి మేమే మా మాతాజీ ఇవన్నీ చేసారు, మరి మేము ఎట్లా ఇవ్వాలి మీకు ఇవన్నీ?
నేను పంపిస్తాను.
మీరు మా ఇంటికి రావాలి కదా, అదే అందరింటికి రావాలి.
హరే కృష్ణ. సో చూస్తున్నారు కదండి మాతాజీ మమ్మల్ని ఎలా ట్రీట్ చేస్తున్నారో. వాళ్ళ ఇంటికి వచ్చిన తోబుట్టులాగా మా అందరినీ, ఒకళ్ళని కాదు ఇద్దరు కాదు 33 మంది ఉన్నామండి మాతాజీస్ అందరం. అందరిని కూడా ప్రతి ఒక్కరిని కూడా తన ఇంటికి వచ్చిన ఆడపడుచులాగా ట్రీట్ చేశారు మాతాజీ. అసలు పసుపు కుంకుమలు అండ్ గిఫ్ట్లు ప్రతి ఒక్కళ్ళ ఇంటికి మాతాజీ. అసలు ఎలా ఉందంటే మాకు నిజంగా ఆనందంతో ప్రతి ఒక్కళ్ళం కూడా ఆదిలాబాద్ నుండి వచ్చేటప్పుడు కంట నీరు పెట్టుకొని వచ్చేసామన్నమాట. మా పుట్టింటి నుంచి వెళ్ళిపోతున్న ఫీలింగ్ ఉంది అని చెప్పి. ఇంత పెద్ద కుటుంబాన్ని పరిచయం చేసినందుకు pranavananda ప్రభుజీకి ఎన్ని కోట్ల సార్లు ధన్యవాదాలు చెప్పినా తక్కువ అండి. Thank you, thank you so much Prabhuji. మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాం. వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చిన మమ్మల్ని అందరినీ కూడా ఒక కుటుంబంలాగా కలిసిమెలిసి ఉండిపోయేలాగా చేసినందుకు thank you so much Prabhuji. Hare Krishna, Hari Bol.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Radha Madhava Kunja Bihari Gopijan Vallabha Girivaradhari. Jaya Gaura Nitai Gaura Nitai Gaura Nitai Jaya Gaura Nitai. Jaya Jaya Prabhupada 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 Prabhupada.
జయ జయ గురుదేవ్ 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 గురుదేవ్. నితాయి గౌర హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్. నితాయి గౌర్ ప్రేమానందే. हरिनाम संकीर्तन की जय, श्रील प्रभुपाद की
ఆదిలాబాద్ భక్త బృందకి
ప్రశాంత్ ప్రభుజీకి.
गौर भक्त वृंद की जय।
His grace Pranavananda Prabhu ki.
ప్రభుజీ వల్లనే కదా మనందరం.
అంతే కదా మరి.
అంతే.
నిజంగా కానీ ఒక పెద్ద గొప్ప వసుదైవ కుటుంబాన్ని దగ్గర చేశారు ప్రభుజీ.
తయారు చేశారు ప్రభుజీ నాకు.
మిమ్మల్ని చూస్తే అట్లా అనిపిస్తుంది.
హరే కృష్ణ, హరి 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 బోల్.
శ్రీల ప్రభుపాద్ కి. His grace Pranavananda Prabhuji ki. Your servants Pavani and kids. Hare Krishna.